Hi, this is Rajesh Sharma. రాష్ట్రంలో ఇవాల్టి నుంచి, రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇవాల్టి నుంచి ఈ రిజిస్ట్రేషన్ల విధానంలో ఒక విప్లవాత్మకమైన మార్పును టేకప్ చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గత 2 నెలలుగా రాష్ట్రంలోని వివిధ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులలో ఒక ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో ప్రయోగాత్మకంగా ఇంప్లిమెంట్ చేసిన స్లాట్ సిస్టమ్ని ఇవాల్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఇంప్లిమెంటేషన్కు శ్రీకారం చుట్టారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ బృహత్తరమైన కార్యాచరణను, విధానాన్ని ప్రకటించినట్లుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెల్లడించారు. సో ఓవరాల్గా చూస్తే ఈ సిస్టంలో సమస్యలు ఉత్పన్నమవుతున్నా కూడా రోజుకు 48 స్లాట్లను డివైడ్ చేసి వేగవంతంగా ఆ ప్రక్రియ, రిజిస్ట్రేషన్ల ప్రక్రియ పూర్తి కావడానికి ఏర్పాట్లు చేసింది. అయితే ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో ఎక్కడైతే అమలు పరిచారో అక్కడ ఎలాంటి సమస్యలు ఉత్పన్నమయ్యాయో ఆ సమస్యలను అడ్రస్ చేయడానికి తగిన విధంగా అధికార యంత్రాంగం సిద్ధమైందా లేదా, దీనికి సంబంధించి గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది, దాంతోపాటు స్లాట్ బుకింగ్ విధానానికి సంబంధించి కస్టమర్లకు సరైన అవగాహన కల్పించే దిశగా ఏర్పాట్లు చేశారా, గ్రౌండ్ లెవెల్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ ఉన్న ఈ ఏజెంట్ల గందరగోళ వ్యవస్థను దీంతో రూపుమాపుతారా, ఇలాంటి సమస్యలు ఎన్నో ఎన్నో వినిపిస్తున్నాయి. సో దానికి సంబంధించి ఒకసారి డీటెయిల్డ్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాను. దానికి తోడు ఈ స్లాట్ సిస్టమ్కు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసిందనే విషయంలో కూడా కొంత వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక కంటెంట్లోకి వెళ్లే ముందు జూన్ నెలలో మేము అధిరన్ గ్రూప్ వైపు నుంచి 2 కొత్త ప్రాజెక్టులను లాంచ్ చేస్తున్నాం. ఒకటి మహేశ్వరం దగ్గర హెచ్ఎండిఏ, అదే రకంగా యాచారం నక్కర్తమేడిపల్లి మధ్య ఫ్యూచర్ సిటీకి అత్యంత దగ్గరగా డిటిసిపి వెంచర్. ఈ రెండింటిలో కూడా మీరు లాంచింగ్ ఆఫర్ను అందిపుచ్చుకుంటే ఖచ్చితంగా కొద్దిగా నేను ఒక గైడ్ లైన్ ఇస్తాను, దాని ప్రకారం వెళితే మీరు 6 నుంచి 8 నెలల కాలంలోనే మీరు పెట్టుబడి పెట్టిన దానికి ఒక 25 to 30% ఎక్కువకి దాన్ని సేల్ చేసుకునే ఒక విధానాన్ని, ఒక టెక్నిక్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాంచింగ్ ఆఫర్ను అందిపుచ్చుకునేందుకు కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి వీలైనంత త్వరగా. ఎందుకంటే ఇందులో ఒక వెంచర్ జూన్ 14వ తేదీన లాంచ్ చేస్తున్నాం, రెండవ వెంచర్ జూన్ 29వ తేదీన లాంచ్ చేస్తున్నాం. ఈ రెండు లాంచింగ్ ఆఫర్లు కూడా లాంచింగ్ తేదీ వరకు మాత్రమే ఉంటాయి. లాంచింగ్ తేదీ లోపల మీరు 25% పే చేసి తీసుకోగలిగితే, 10 రోజుల్లో కనుక రిజిస్ట్రేషన్ కూడా చేసుకోగలిగితే ఫుల్ అమౌంట్ పే చేసి మీకు 6 నుంచి 8 నెలల కాలంలోనే మీరు పెట్టిన పెట్టుబడికి ఆల్మోస్ట్ 30% ఎక్కువ వచ్చే మార్గాన్ని నేను చూపిస్తాను. సో కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి.
ఇక ఈ స్లాట్ విధానానికి సంబంధించి హైలైట్స్ ఏంటి? ఇవాల్టి నుంచి స్లాట్తోనే బుకింగ్ రిజిస్ట్రేషన్లు రాష్ట్రంలోని అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అమలు, ఒక్కో చోట రోజుకు 48 స్లాట్లు అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెల్లడించారు. అత్యవసర సందర్భాలలో కొన్ని అంటే స్లాట్ బుకింగ్ లేకుండా డైరెక్ట్ వాకిన్, ఏమన్నా ఎమర్జెన్సీలు ఉంటే డైరెక్ట్ వాకిన్లో కూడా రోజుకు 5, ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్లో 5 రిజిస్ట్రేషన్లను అనుమతించడానికి కూడా, అంటే ఈ 48 స్లాట్స్ కాకుండా అడిషనల్గా ఎవరైనా ఎమర్జెన్సీ ఉంది అని చెప్పి డైరెక్ట్గా వితౌట్ స్లాట్ బుకింగ్ డైరెక్ట్ వాకిన్లో వస్తే కూడా డైలీ 5 స్లాట్లను, 5 రిజిస్ట్రేషన్లు ఆ రకంగా చేయడానికి ఫ్లెక్సిబిలిటీ కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. రిజిస్టర్ స్టేషన్లలో వాట్సాప్తో చిట్చాట్ చేసే వ్యవహారం కూడా కలుగజేస్తున్నారు. బట్ ఎలా రెస్పాన్స్ ఉంటుందనేది చూడాలి. అయితే సందేహాలకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగించడం కూడా ఒక హైలైట్ పాయింట్గా చెప్పొచ్చు. దీనికి సంబంధించిన నంబర్ నేను డిస్ప్లేలో కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను, డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం చేస్తాను, డిస్ప్లే కూడా కనిపించే ప్రయత్నం చేస్తాను. నంబర్ అయితే నోట్ చేసుకోండి, 8247623578. ఇది వాట్సాప్ కనుక చేస్తే చాట్ బోర్డ్ ద్వారా మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు రెస్పాన్స్ వస్తుంది, క్లారిటీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా చూస్తే ఈ నంబర్కు సంబంధించి మరోసారి రిపీట్ చేస్తాను, 8247623578 నంబర్ ఇది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 144 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉండగా ఇప్పటి వరకు 2 విడతల్లో 47 చోట్ల స్లాట్ బుకింగ్ విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేశామని ప్రకటించారు. ఆ తర్వాత మిగిలిన 97 కార్యాలయాల్లో కూడా ఇవాళ నుంచి అంటే జూన్ 2వ తేదీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నుంచి మొత్తం దీన్ని కంటిన్యూ చేయబోతున్నారు. 90% మంది ఇప్పటి వరకు అంటే ప్రయోగాత్మకంగా ఇంప్లిమెంట్ చేసిన 47 సబ్ రిజిస్టర్ ఆఫీసులలో అందరూ అంటే 94% సంతృప్తి వ్యక్తం చేశారంట కస్టమర్లు. తొలి దశలో 22 సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఏప్రిల్ 10వ తేదీ నుంచి, నేను ఇంతకుముందు కూడా వీడియో చేశాను, ఇప్పటి వరకు 30,592 డాక్యుమెంట్లు ఈ స్లాట్ సిస్టమ్ ద్వారా జరిగాయి. ఆ తర్వాత రెండో దశలో 25 సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, మొదటి విడతలోనేమో 22, రెండో విడతలో 25, మొత్తం 47. మే 12వ తేదీ నుంచి 14,099 డాక్యుమెంట్లు రెడీ అయ్యాయి. సో ఇప్పటి వరకు ఈ 47 రిజిస్టర్ కార్యాలయాల్లో అంటే ఏప్రిల్ 10 నుంచి ఇప్పటి వరకు చూస్తే 45,195 రిజిస్ట్రేషన్లు ఈ స్లాట్ సిస్టమ్ ద్వారా జరిగినట్టుగా ఆయన చెప్తున్నారు. ఇవాళ నుంచి ఎవ్రీడే ఎలా ఉంటుందంటే రోజు 10:30 నుంచి స్లాట్ స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 5 గంటల వరకు స్లాట్ ఉంటుంది. ఒక్కొక్క స్లాట్ను డివైడ్ చేసుకుని చేస్తున్నారు. మొత్తం 48 అవి ఉంటాయి. ఇందాక చెప్పాను కదా, 48 స్లాట్స్తో పాటు 5 వాకిన్, డైరెక్ట్ వాకిన్ కూడా ఎమర్జెన్సీ సందర్భంలో కలగజేస్తున్నారు. అయితే సబ్ రిజిస్టర్ కార్యాలయం లొకేషను, స్లాట్ బుకింగ్ ఖాళీలు, సమయము, గిఫ్ట్ డీడ్, సేల్ డీడ్పై వసూలు చేసే రుసుములు తదితర వివరాలపై కూడా ఈ ఇందాక నేను చెప్పిన నంబర్ ఉంది కదా, ఏదది 8247623578, ఈ నంబర్కు చాట్ బోర్డు ద్వారా మనం సమాధానం పొందే అవకాశం కనిపిస్తుంది.
తర్వాత అక్రమాలకు చెక్ పెట్టే రకంగా దీన్ని తీసుకొచ్చామని చెప్తున్నారు. ఇక కొన్ని స్లాట్ బుకింగ్ దృష్ట్యా అదనపు సిబ్బందిని ఎక్కడెక్కడ పెట్టారంటే పటాన్ చెరువు, యాదగిరిగుట్ట, గండిపేట, ఇబ్రాహీంపట్నం, సూర్యాపేట, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్ 9 చోట్ల అదనపు. అంటే ఇప్పుడు ఒక ఎస్ఆర్ఓ ఉంటే, సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంటే అడిషనల్గా ఇంకొక సబ్ రిజిస్టర్ ఆఫీస్ని ఫాస్ట్గా జరగడానికి పెట్టారు. ఎందుకంటే ఇబ్రాహీంపట్నం నేను రెగ్యులర్గా చూస్తాను, ఫ్యూచర్ సిటీ ఇంపాక్ట్ వల్ల విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది, అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది, రకరకాలుగా టెక్నికల్ ఇష్యూస్ చాలా వస్తాయి. ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నాను. ఇక ఫైనల్గా అసలు గ్రౌండ్ రిపోర్ట్లో ఇప్పుడు 47 సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇంప్లిమెంట్ చేశారు. వాటికి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ను నేను తెలుసుకుంటే తేలింది ఏంటంటే, ఎక్కువగా రొటీన్గా వచ్చిన సమస్య ఏంటంటే, దీన్ని చెప్పే ముందు ఒక చెప్తాను. మన దగ్గర ఫోన్ మొబైల్ పీస్ 4G supportive ఉంది, కానీ ఆపరేటర్ మాత్రం, నెట్వర్క్ ఆపరేటర్ మాత్రం 5G SIM ఇచ్చాడు. ఏం లాభం? 5G SIM తీసి మనం 4Gలో వేస్తే ఆ స్పీడ్ పెరుగుతుందా? లేదు కదా. సేమ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా పాతకాలం నాటి కంప్యూటర్లే ఇంకా ఉన్నాయి. వాటిల్లో కొత్త కొత్త విధానాన్ని ప్రవేశపెట్టి కొత్త కొత్త ఈ స్టార్ట్ సిస్టమ్ పెడితే ఇన్ని బర్డెన్లు పెరిగి అది మొరాయిస్తుంది. 47 చోట్ల కూడా ఈ మొరాయింపు వెరీ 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 కామన్ సమస్యగా కనిపిస్తుంది గత 2 నెలల కాలంలో పరిశీలిస్తే, ట్రయల్ బేస్లో చేసినప్పుడు. మరి ఆ మొరాయిస్తున్నప్పుడు నెట్వర్క్ సమస్యలు వచ్చినప్పుడు రోజుకు 48 స్లాట్లు ప్లస్ అడిషనల్గా 5 వాకింగ్ డైరెక్ట్గా రిజిస్ట్రేషన్లు, అంటే 53 రిజిస్ట్రేషన్లు ఒక ఆఫీస్లో చేయడం సాధ్యమా? నెట్వర్క్ సమస్యలు లేకుండా ఉంటే, కంప్యూటర్లు కనుక హ్యాంగ్ కాకుండా ఉంటే ఇవి సాధ్యమే. కానీ ప్రతి చోట అదే సమస్య. తర్వాత రెండో విషయం, స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలనే విషయం రిజిస్ట్రేషన్ చేసుకునే కస్టమర్కు తెలియదు. సో మళ్ళీ ఏంటి, ఏజెంట్లే. ఏజెంట్లు మీన్స్ డాక్యుమెంట్ రైటర్లే. ఒక్క సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉంటే దాని చుట్టుపక్కల కనీసం ఒక 30-45 మంది డాక్యుమెంట్ రైటర్లు ఉంటారు. నిజానికి డాక్యుమెంట్ రైటర్లు అవసరమా కాదా అనేది తెలుసు, కొంతవరకు అవసరమే. కానీ వాళ్ళని నివారించడానికి తగిన ఏర్పాట్లు చేయకపోతే ఆ డబ్బులు అడిషనల్గా పోతాయి కదా. నేను క్యాల్కులేట్ చేస్తే చెప్తాను. మనం 7.5 స్టాంప్ డ్యూటీ క్యాల్కులేట్ చేసి, ఆ తర్వాత మ్యూటేషన్ ఛార్జెస్ కొంత చేసి, డాక్యుమెంటేషన్ ఫీజు కొంత చేసేసి, స్టాంప్ పేపర్ ఇది జరగాలి. కానీ ఇదంతా కలిపి ఒక 30,000 అయితే అడిషనల్గా 10-12 వేలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది ఒక కస్టమర్ రిజిస్ట్రేషన్ కోసం వచ్చే పర్సన్. ఎందుకు, ఎక్కడికి పోతున్నాయి ఇవి? డాక్యుమెంట్ రైటర్ల చేతికి, ఆ తర్వాత ఇండైరెక్ట్గా సిబ్బంది చేతికి వెళ్తాయి. మనకు తెలియంది ఇదేదో నేను మాట్లాడుతుంటే కొందరు కోపం రావచ్చు, కానీ ఇది నిష్ఠుర సత్యం. ఆర్టీఏ రవాణా వ్యవస్థలో రిజిస్ట్రేషన్ల పర్వం, మన డ్రైవింగ్ లైసెన్స్లో జారీ, దానికి సంబంధించి ఏజెంట్లను బ్రోకర్లను ఎలా నివారించలేమో రిజిస్ట్రేషన్ల పర్పస్లో కూడా డాక్యుమెంట్ రైటర్లను నివారించలేం. ఆ వ్యవస్థ అట్లా వెల్లునికిపోయింది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా జరగాలి అని చెప్పడానికి ఒక హెల్ప్ డెస్క్ అక్కడ ఉండాలి, వాళ్ళకు ఓపికతో ఎక్స్ప్లెయిన్ చేయాలి. బట్ అక్కడ పరిస్థితి లేనే లేదు.
సో అనివార్యంగా డాక్యుమెంట్ రైటర్ల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అది పరిస్థితి. దాన్ని నివారించకుండా స్లాట్ సిస్టమ్స్ అని కొత్త సిస్టమ్స్ అని పెడితే ఏం లాభం? ముందు ఆ దళారీ వ్యవస్థని, ఆ మధ్యలో ఉన్న వాళ్ళను నివారిస్తే అప్పుడు దేన్నైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ స్లాట్ సిస్టమ్ కూడా మెయిన్ ప్రాబ్లం అదే. నీకు స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలో తెలియదు, ఆ తర్వాత నెట్వర్క్ సమస్యలను ఎలా అధిగమించాలో సిబ్బందికి తెలియదు. ఇవి ఇలాగే ఉన్నప్పుడు సమస్యలు అలాగే ఉంటాయి. ఇంకొక మెయిన్ సమస్య రిజిస్ట్రేషన్కి సంబంధించి మొన్న ఎవరో కామెంట్ కూడా చేశారు, కోట్లాది రూపాయలు ఆదాయం వచ్చే సబ్ రిజిస్టర్ ఆఫీసుల దుస్థితి. బా, నేను ఇబ్రాహీంపట్నం రెగ్యులర్ వెళ్తుంటాం కదా, దాంట్లో ఒక్కరికొకరు అతుక్కుపోయినట్టు నిలబడాల్సి వస్తుంది అక్కడ. అతుక్కుపోయినట్టు ఆల్మోస్ట్ మనం మెట్రో పీక్ టైంలో రాయదుర్గం నుంచి నాగోల్ రిటర్న్ వస్తున్న టైంలో, లేదు మార్నింగ్ నాగోల్ నుంచి రాయదుర్గం వెళ్తున్న టైంలో ఒక్కొక్కరు ఎట్లా ఇట్లా అతుక్కుపోయి ప్రయాణం చేస్తారు మెట్రోలో, అలా ఉంటుంది ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్. ఇక జనగామలో ఉంటుంది, అబ్బో అది ఎప్పుడు గట్టిగా గాలి వస్తూ ఊడిపోద్ది అన్నట్టు ఉంటుంది అది. అంటే కోట్లాది రూపాయలు వస్తే దాంట్లో టెక్నికల్గా మీరు కొత్త సిస్టమ్ పెట్టొచ్చు, కానీ బిల్డింగ్లు కూడా అధునాకరించాలి. మళ్ళీ వాటి రెంట్లు తక్కువ ఉంటాయా? ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ ఉంటాడు, నార్మల్గా ఆ సరౌండింగ్లో వచ్చే రెంట్ల కంటే దానికి మూడింతలు ఎక్కువ ఉంటుంది ఆ రెంట్. ఆ బిల్డింగ్కి రెంట్లు ఎక్కువ, పాడుబడిన బిల్డింగులు, అత్యంత దౌర్భాగ్యకమైన పరిస్థితి రిజిస్టర్ ఆఫీసులలో. దీన్ని మించకుండా ఇప్పుడు నేను మూడు విధాలుగా చెప్పాను. ఒకటి, టెక్నికల్ సమస్యలు, సాంకేతిక సమస్యలు తరచూ ఉత్పన్నమయ్యే పాత కంప్యూటర్ సిస్టమ్స్ను మార్చి కొత్త సిస్టమ్స్ను పెట్టకపోవడం. రెండు, స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలనే విషయం అవగాహన కస్టమర్లకు కల్పించకపోవడం. మూడు, అత్యంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్న భవనాలను ఆధునీకరించకపోవడం, కొత్త సొంత భవనాలను కన్స్ట్రక్ట్ చేసి వాటిలో నిర్వహించకపోవడం. ఈ మూడు సమస్యలను అధిగమించకుండా ఈ స్లాట్ విధానాన్ని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్కి తీసుకొచ్చారు. రాను రాను ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయో వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఇది లేటెస్ట్గా ఇవాటి నుంచి ఇంప్లిమెంటేషన్ అవుతున్న స్లాట్ సిస్టమ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ల ప్రహసనానికి సంబంధించిన అబ్జర్వేషన్స్, అదే రకంగా కీలకమైన అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నంలో ఈ వీడియో చేస్తున్నాను. కొంత సమాచారం ఇచ్చాను, దానికి సంబంధించిన వాట్సాప్ నంబర్తో పాటు ఎలాంటి బుక్ చేసుకోవాలి, ఎలా చాట్ బోర్డు ద్వారా సమాధానాలు పొందాలని చెప్పాను. సేమ్ టైం సాంకేతికంగా మూడు ప్రధానమైన సమస్యలు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలో. ఈ అనాలిసిస్, ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.